శ్యామ్ అయితే చిరాకుగా ఉండి కారులో అలా వెళ్తూ ఉంటాడు. ఇక కారుని డ్రైవ్ చేస్తూ ఛ ఏంటి నాకు ఈ ప్రాబ్లమ్స్ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అదే ఎదురుగా ఒక పాప అయితే రోడ్డు మీద ఆడుకుంటూ వస్తుంది. ఇక శ్యామ్ కారుకి అడ్డంగా పడిపోతుంది. అది చూసి శ్యామ్ అయితే ఏ అంటూ పక్కకు తిప్పేస్తాడు కారుని. ఆ కారు అయితే చెట్టుకు గుద్దేస్తుంది. అది తెలియక శ్యామ్కి అయితే యాక్సిడెంట్ అవుతుంది. ఇదంతా తెలిసి అక్కడ ఉన్న పూజారి గారు అయితే అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిపించి ఆయన ఆశ్రమానికి తీసుకుని వెళ్తాడు. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే ఏడుస్తూ ఉంటారు. నాన్న శ్యామ్ అంటూ శ్యామ్ సార్ అంటూ రాధా, శ్యామ్ అంటూ మధుర వీళ్ళంతా కూడా ఏడుస్తూ ఉంటే మా అబ్బాయికి ఏమైనా ప్రమాదం ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అతను ఎలా అంటూ ఉంటాడు, అవునమ్మా ఇది జాతకంలోని దోషాల వల్లే ఇలా జరుగుతూ ఉంటుంది. మీ అబ్బాయికి ప్రాణగండం ఉంది. మీ అబ్బాయి వాళ్ళ భార్యతో కలిసి ఒక బాబుని కని ఆ బాబుతో మృత్యుంజయ హోమం జరిపిస్తేనే ఈ ప్రాణగండం నుండి ఈయన బయటపడతాడు అని చెప్పి ఆయన అంటారు. అది విన్న అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రాధా రుక్మిణి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. అవును, ఇప్పుడు పుట్టబోయే అబ్బాయే మృత్యుంజయ హోమం జరిపిస్తే ఈ అబ్బాయికి నయమవుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకైతే రాధా రుక్మిణి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక మధుర వాళ్ళైతే ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక శ్యామ్ పరిస్థితిని అర్థం చేసుకొని రాధ తిరిగి తన ఇంట్లో ఉండగలదా? If you like this video please like, share and subscribe.